అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం రెండవ భాగం. రచయిత వేదస్విని గారు. సిటీలో కమిషనర్ ఆఫీస్లో మీటింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యమైన పోలీస్ ఆఫీసర్లు అందరూ మీటింగ్లో ఉన్నారు. సిటీ కమిషనర్లు మాట్లాడుతూ, ఈ సిటీలో క్రైమ్ రేట్ చాలా పెరిగిపోయింది. అసలు దొంగతనాల నుంచి మొదలు పెడితే దోపిడీలు, అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు, స్మగ్లింగ్, కిడ్నాప్స్, ల్యాండ్ మాఫియాలు ఒక్కటేంటి, అన్నిట్లో మనం పోలీసులు క్రైమ్ ని నియంత్రించడంలో విఫలమయ్యాము అని అంటాడు. కొంతమంది ఆఫీసర్లు, అసలు ఇవన్నీ జరిపించేది చాలా పెద్ద మనుషులు, వాళ్ళని ఎదుర్కోవడానికి వెళ్ళిన ఆఫీసర్స్ ఒక్కరు కూడా ప్రాణాలతో మిగలలేదు. ఈ నేరాలన్నింటినీ ఎంకరేజ్ చేసే ఆ పెద్ద మనుషులు వాళ్ళకి ఎదురు వచ్చే ఆఫీసర్స్ కి లంచం ఇవ్వటమే లేక బెదిరించటము అయినా వినకుంటే చంపేయడం ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ అరాచకాలకి ఎటువంటి ఆధారాలు మాత్రం దొరకటం లేదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని అంటారు పోలీసులు. అందులో లింగం అనే ఎస్పీ ఇక్కడ జరుగుతున్న ఈ విషయాలన్నీ ఆ పెద్ద మనుషులకు చేరవేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ మీటింగ్లో ఎందుకు పెట్టారు సార్ అని అడుగుతారు పోలీస్ ఆఫీసర్స్. కమిషనర్ దీర్ఘంగా ఊపిరి తీసుకొని వదిలి అదే విషయానికి వస్తున్నా, ఇక్కడ ఉన్న పోలీసులు వాళ్ళు వల్ల ఏమీ కావటం లేదు. అందుకే ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ ద్వారా రప్పిస్తున్నాము అని అంటాడు. ఎవరు సార్ అతను అని ఒక పోలీస్ ఆఫీసర్ అడిగితే కమిషనర్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ 2 years నుండి ముంబైలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు చేపట్టిన మిస్టర్ ఏసీపీ శక్తి అని అంటాడు. ఏసీపీ శక్తి అనే పేరు వినగానే కొంతమంది పోలీస్ ఆఫీసర్స్, అతను చాలా స్ట్రిక్ట్ సార్, ఎవరి మాట వినడు, ఎవరికి ఆన్సర్ చెయ్యడు, తను అనుకున్నదే చేస్తాడు. ముంబైలో డ్రగ్స్ మాఫియాను కుకటి వేలతో సహా పెకిలించి వేశాడు. అతని గురించి చాలా టాక్ బయట నడుస్తుంది సార్. ముంబైలో అతడు చాలా ఫేమస్ అయ్యాడు అని చెప్తారు. ఇంకొక పోలీస్ ఆఫీసర్, అవును అవును సార్, కాకపోతే ఆయన చాలా మొండివాడు, ఎవరికి భయపడడు, పై ఆఫీసర్స్కి కరెక్ట్గా విలువ ఇవ్వడు. అతడు సరిగ్గా ఏ కేసు ఫైల్ చేయడు, అంతా ఎన్కౌంటర్లే. అది కాకపోతే ఏదో ఒక రీజన్తో వాళ్ళని శ్మశానానికి చేరుస్తాడు. అతడు వీళ్ళకన్నా పెద్ద రౌడీ, గూండాల కన్నా పెద్ద గూండా. అతను మన సిటీకి వస్తే చాలా మార్పు జరుగుతుంది అని అనుకుంటున్నాం సార్ అని అంటారు కొందరు. కానీ ఎస్పీ లింగం మాత్రం, ఇక్కడ ఉన్న వాళ్ళం ఏమైనా చేతకాని వాళ్ళమా సార్? మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. తొందరలోనే ఈ అరాచకాలు చేసే వాళ్ళని పట్టుకుంటాము. మా మీద నమ్మకం లేదా సార్ మీకు? మమ్మల్ని కాదని వేరే వాళ్ళని కేసుకి అప్పచెప్తున్నారు. అయినా ఆ శక్తి అంత పెద్ద హీరోనా? నిన్న కాక మొన్న వచ్చినవాడు, నా అనుభవం అంత లేదు అతని వయసు అని ఎంతో పెద్ద నీతి నిజాయితీవంతుడిగా మాట్లాడతాడు మన ఎస్పీ లింగం. కరెక్ట్గా అదే టైంలో ఏసీపీ శక్తి విత్ యూనిఫామ్లో లోపలికి చాలా యాటిట్యూడ్గా నడుస్తూ వస్తున్నాడు. అతన్ని చూడగానే తప్పు చేసిన వాడు సగం చచ్చిపోతాడు, అలా ఉంటుంది అతని కటౌట్. చిరుతపులి లాంటి చూపు, చూడటానికి చాలా హ్యాండ్సమ్గా, 6 అడుగులతో మగతనం ఉట్టిపడే తేజస్సు, ఒక ధీరుడులాగా కనిపిస్తూ ఉన్నాడు.
కానీ అతనితో పెట్టుకుంటే నాకు నరకానికి ఫ్రీగా టికెట్ వేసుకున్నట్టే. లింగం అతన్ని చూసి చాలా జెలసీ ఫీల్ అవుతున్నాడు. అయినా ఇక్కడున్న వాళ్ళ వల్లే ఏం కాలేదు, వీడొచ్చి ఏమైనా పెద్ద పొడుస్తాడా? ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు నా సర్వీస్లో అని అనుకుంటూ ఉంటాడు. ఏసీపీ శక్తి లింగం దగ్గర ఆగి, అవును సార్, నేను ఈ సిటీకి పొడు చేద్దామనే వచ్చాను. మీ సర్వీస్లో చాలా మందిని చూసి ఉంటారు, కానీ నాలాంటి వాడిని చూసి ఉండరు. ఎందుకంటే నేనేంటో నాకే పూర్తిగా తెలీదు అంటూ కమిషనర్ దగ్గరికి వెళ్తాడు. ఏసీపీ శక్తి కమిషనర్ దగ్గరికి వెళ్ళి సెల్యూట్ చేస్తాడు. కమిషనర్ శక్తి భుజం మీద చెయ్యి వేసి, welcome my boy, నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు ముంబైలో మన పోలీసు డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టావు. నువ్వు చేసిన సర్వీస్ చూస్తే నీలోని సత్తా ఏంటో తెలుస్తుంది. ఇక ఇక్కడ ఉన్న క్రిమినల్స్ ని నువ్వు కంట్రోల్లో పెట్టగలవు అని నమ్మకం కలుగుతుంది. అసలు మన సిటీ ఎలా ఉందంటే వీటిల్లో ఇల్లీగల్ దందాలు అన్ని చేస్తున్నది Chakravarthy group of companies directors అయిన అర్జున్ ప్రసాద్ అండ్ శివరాం. వీళ్ళిద్దరూ Chakravarthy group of companies chairman అయిన రాయల్ ఫ్యామిలీకి చెందిన ఆనంద భూపతి చక్రవర్తి గారిని, ఆయన ఫ్యామిలీని లేకుండా చేశారు. ఇన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి చాలా ఎత్తుకు ఎదిగారు. కానీ ఎక్కడా ఎలాంటి సమాచారం ఉండదు అని సిటీ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి చెప్తూ ఉంటాడు కమిషనర్. లింగం మాత్రం తన మనసులో ఈ కమిషనర్ వీడికి ఎందుకో అంత బిల్డప్ ఇస్తున్నారు, అంత ఇంపార్టెంట్ ఇస్తే వాడు ఇక ఆగుతాడా, అందరి తలపైన డాన్స్ చేస్తాడు అని అనుకుంటూ ఉంటాడు. కమిషనర్ మిగతా ఆఫీసర్స్తో శక్తి గురించి చెప్తూ ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వకుండానే ప్రజల మీడియా దృష్టిని ఆకర్షించాడు మన శక్తి అని అంటూ ప్రొజెక్టర్ పై ఒక వీడియో ప్లే చేస్తాడు. అందులో శక్తి చాలా ధైర్యంగా స్కూల్ బస్సులో పిల్లలను సేవ్ చేసిన వీడియో అది. వెల్డన్ my boy అంటూ శక్తిని ఆఫీసర్స్ కి ఇంట్రడ్యూస్ చేస్తాడు సిటీ కమిషనర్. తర్వాత కమిషనర్ శక్తితో మాట్లాడుతూ, శక్తి, నువ్వు కోరుకున్నట్టుగానే సిఐ సూర్యను నీకు సబార్డినేట్ ఆఫీసర్గా అపాయింట్ చేశాను అని చెప్తాడు. Shakti okay, thank you sir అని అంటాడు. సూర్య వెళ్ళి శక్తికి సెల్యూట్ చేసి, మీ అండర్లో వర్క్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది సార్ అని అంటాడు. వెంటనే శక్తి సూర్యకి Daksha photo, Siddhu school address details ఇచ్చి, వీళ్ళ గురించి నాకు రేపటి వరకు మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటాడు. సూర్య గంటలో ఇన్ఫర్మేషన్ మీ ముందు ఉంటుంది సార్ అని అంటాడు. శక్తికి వెహికల్ డ్రైవర్గా వంశీని అపాయింట్ చేస్తారు. వంశీకి అప్పుడే కొత్త కొత్తగా పెళ్ళయింది. మిగతా వారి ద్వారా వంశీ శక్తి గురించి తెలుసుకొని, అమ్మో ఈయనతో వర్క్ చేయటం అంటే చాలా కష్టం, అసలే నేను చాలా భయస్తుణ్ణి, ఈయనతో ఎలా వేగుతానో ఏంటో అని భయపడుతూ ఉంటాడు. శక్తి కొన్ని రోజుల వరకు హోటల్లోనే స్టే చేద్దామని అనుకుంటాడు. కమిషనర్ ఆఫీస్ నుండి శక్తి హోటల్కి చేరుకుంటాడు.
ఇక్కడ దక్ష సిద్ధుని తీసుకొని ఫ్లాట్కి చేరుకుంటుంది. దక్ష సిద్ధును పట్టుకొని, సిద్ధు నీకేమైనా జరిగితే అని ఆలోచిస్తూనే నా ప్రాణం విలవిలలాడిపోతుంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు ఏడవకు దక్ష, ప్లీజ్, నువ్వు ఏడిస్తే నేను చూడలేను అంటూ తన చిట్టి చిట్టి చేతులతో దక్ష కన్నీళ్లను తుడుస్తాడు. దక్ష తను ఏడవటం వల్ల సిద్ధు బాధపడతాడు అనుకొని తన కన్నీటిను తుడుచుకొని, సిద్ధు నువ్వు చాలా అలసిపోయావు, రెస్ట్ తీసుకో నాన్న అని చెప్తుంది. అంజలి శక్తి గురించి మాట్లాడుతూ, ఆయన ఎవరో కానీ చాలా హెల్ప్ చేశారు, పిల్లలందరినీ సేవ్ చేశాడు, చాలా మంచివాడు, ధైర్యవంతుల్లా ఉన్నాడు అని అంటుంది. అప్పుడు దక్షకి గుర్తుకు వస్తుంది, ఆ వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు, చూసినట్టు కూడా ఎక్కడా అనిపించలేదు. కానీ ఆయన నన్ను పట్టుకోగానే ఆయన స్పర్శ నాకు చాలా తెలిసినట్టుగా అనిపించింది. ఎన్నో రోజుల నుండి పరిచయం ఉన్నట్లు, ఆయన నా మనిషే, నా ఆత్మని నేను తాకినట్లుగా అనిపించింది. నాకు చిన్నప్పటి నుండి నిద్రలో భయపడినప్పుడు ఒక స్పర్శ నన్ను ఓదారుస్తూ ఉండేది. కానీ 3 సంవత్సరాలుగా ఆ స్పర్శని నేను ఫీల్ అవ్వలేదు. కానీ ఈ రోజు 3 సంవత్సరాల తర్వాత అలాంటి ఫీలింగే కలిగింది ఎందుకు నాలో అని ఆలోచిస్తూ ఉంటుంది దక్ష. అప్పుడే టీవీలో న్యూస్లో సిటీకి కొత్తగా వచ్చిన ACP mister Shakti school bus ప్రమాదం నుండి పిల్లల్ని కాపాడారు అని అంటూ రావడంతో అంజలి దక్షలు టీవీని చూస్తూ ఇతను పోలీస్ ఆఫీసరా అని అనుకుంటూ ఉన్నారు. దక్ష మాత్రం తన సిద్ధుల్ని కాపాడినందుకు శక్తిని కలిసి thank you చెప్పాలి అనుకుంటుంది. తర్వాత దక్ష అంజలితో, నువ్వు ఒక 2 గంటలు ఇక్కడే సిద్ధుతో ఉంటావా? నేను కాఫీ షాప్కి వెళ్ళాలి, సిద్ధుని కూడా నా వెంటే తీసుకెళ్లేదాన్ని, కానీ తనకి హెల్త్ బాగోలేదు కదా అని అంటుంది. దానికి ఇంతలా అడగాల దక్ష, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్తుంది అంజలి. దక్ష కాఫీ షాప్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. నైట్ సూర్య శక్తి హోటల్ రూమ్కి వెళ్ళి సెల్యూట్ చేసి, సార్ మీరు అడిగిన అమ్మాయి డీటెయిల్స్ అంటూ ఒక కవర్ ఇస్తాడు. శక్తి సీరియస్గా సూర్య తలపైన ఒకటి కొట్టి, ఏంట్రా ఇప్పుడు ఏమన్నా మనం డ్యూటీలో ఉన్నామా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అన్న విషయం నువ్వు మర్చిపోయావేమో కానీ నేను కాదు, మనం డిగ్రీ వరకు కలిసి చదువుకున్నామని అంటూ సూర్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు శక్తి. సూర్య కూడా శక్తిని గట్టిగా హగ్ చేసుకుంటూ, చాలా హ్యాపీగా ఉందిరా శక్తి, నువ్వు ఈ సిటీకి రావటం అని అంటూ ఉంటాడు. ఇద్దరు చాలా రోజుల తర్వాత కలిశారు కదా, అందుకే ఇద్దరు డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్య దక్ష.